Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. యువరాజ్ ఒక రౌడీతో చెప్తూ ఉంటాడు, మా అక్క రూమ్లో ఇరవై ఆరు సంవత్సరాల పాతకాలం నాటి వీలునామా ఉంటుంది, అది ఎలాగైనా నువ్వు నాకు తీసుకొచ్చి ఇవ్వాలి అని అంటాడు. అప్పుడు అతను మీకెందుకు సార్, ఈరోజు నైట్ మీ చేతిలో ఉంటుంది అని చెప్తాడు. ఆ తర్వాత అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు పైనుంచి నిషి ఇంకా వైజయంతి యువరాజ్ ముగ్గురు చూసి మన ప్లాన్ అమలు చేయాల్సిన టైం వచ్చేసింది అని కిందికి వచ్చి సుధాకర్కి ట్యాబ్లెట్లు వేస్తుంది వైజయంతి. ఆ తర్వాత సుధాకర్ ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను అని అంటాడు. అప్పుడు సరే అని అంటుంది వైజయంతి. ఆ తర్వాత వైజయంతి అయ్యో మర్చిపోయాను, మీ మామయ్య గారి ఇన్హేలర్ అయిపోయిందని నిషితో చెప్తుంది. అప్పుడు నిషి నేను వెళ్ళి తీసుకురానా అత్తయ్య గారు అని అంటుంది. అప్పుడు యువరాజ్ అట్నుంచి వస్తూ నువ్వెందుకులే నిషి చీకట్లో, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటుంది. అప్పుడు జగద్ధాత్రి కూడా నేను వస్తాను కేదార్ నీతో పాటు అని అంటా అంటుంది. ఆ తర్వాత ఇద్దరు బయటికి ఇన్హేలర్ కోసం బయటికి వెళ్తారు. ఆ తర్వాత యువరాజ్ ఈరోజు అయితే వీలునామా నా చేతిలో ఉంటుంది, వీలునామా ఉంటేనే కదా ఆస్తి రాసేది, వీలునామా లేకుంటే ఆస్తి ఎలా రాస్తావో నేను చూస్తాను అక్క అని అంటూ అనుకుంటూ ఉంటాడు. తర్వాత కౌశిక కూడా పిల్లల్ని తీసుకుని వెళ్ళి తన రూమ్లో చాలా డీప్గా నిద్రపోతుంది. ఆ తర్వాత దొంగ ఇంట్లోకి రావడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒక డోర్లో నుంచి నెమ్మదిగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు.